అందరికీ నమస్కారం. ఓం నమః శివాయ. ఈరోజు పంతొమ్మిదవ అధ్యాయం కార్తీక పురాణం పంతొమ్మిదవ రోజు. ఈరోజు ముఖ్యంగా చతుర్మాస్య వ్రత ప్రభావ నిరూపణ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ విధముగా నైమిషారణ్యమందున్న మహామునులందరూ కలిసి చిదానందుని స్తోత్రము చేసిన పిమ్మట జ్ఞానసిద్ధుడను ఒక మహాయోగి, ఓ దీన బాంధవ, వేద వేద్యుడవని, వేద వ్యాసుడవని, అద్వితీయుడవని, సూర్యచంద్రులే నేత్రముగా గలవాడవని, సంతర్ సర్వంతర్యామివని, బ్రహ్మ రుద్ర దేవేంద్రాదులచే సర్వదా పూజింపబడువాడు అని, నిత్యుడువని, నిరాకారుడు అని సర్వజనులచే స్తుతింపబడుచున్న ఓ మాధవ, నీకివే మా హృదయపూర్వక నమస్కారములు. సకల ప్రాణికోటికి ఆధారభూతమగు ఓ నందనంద, మా స్వాగతమును స్వీకరింపుము. నీ దర్శన భాగ్యం వలన మేము, మా ఆశ్రమములు, మా నివాస స్థలములన్నీ పవిత్రములైనవి. ఓ దయామయ, మేమీ సంసార బంధనం నుండి బయటపడలేకుంటిమి, మమ్మల్ని ఉద్ధరింపుము. మానవుడు ఎన్ని పుద పురాణాలు చదివినా, ఎన్ని శాస్త్రములు విన్నా విన్నా నీ దివ్య దర్శనము బడియజాలదు. నీ భక్తులకు మాత్రమే నీవు దృగ్గోచరుడు వగువు. ఓ గజేంద్ర రక్షక, ఉపేంద్ర, శ్రీధర, హృషికేశ, నన్ను కాపాడుము అని మైమర్చి స్తోత్రము చేయగా శ్రీహరి చిరునవ్వు నవ్వి, జ్ఞానసిద్ధ, నీ స్తోత్రవచనంనకు నేనెంతయునో సంతసించి తిని, నీకిష్టమొచ్చిన వరమును కోరుకొనుము అని పలికెను. అంత జ్ఞానసిద్ధుడు, ప్రద్యుమ్న, నేనీ సంసార సాగరం నుండి విముక్తుడును కాలేక శ్లేష్మమున పడిన ఈగ వలె కొట్టుకొనుచున్నాను. కనుక నీ పాద పద్మములపైన ధ్యానముండునట్ల అనుగ్రహింపుము, మరి ఏదియు నాకు అక్కర్లేదు అని వేడుకొనెను. అంత శ్రీమన్నారాయణుడు, ఓ జ్ఞానసిద్ధుడా, నీ కోరిక ప్రకారం అటులనే వరమిచ్చి తిని, అదియునుగాక మరొక వరం కూడా కోరుకొనుము, ఇచ్చెదను. ఈ లోకమందు అనేక మంది దురాచారులై బుద్ధిహీనులై అనేక పాపకార్యములు చేయుచున్నారు. అట్టి వారల పాపములు పోవుటకై ఒక వ్రతమును కల్పించుచున్నాను. ఆ వ్రతమును సర్వజనులు ఆచరించవచ్చును. పా సావధానుడువై ఆలకింపుము. నేను ఆషాఢ శుద్ధ దశమి రోజున లక్ష్మీదేవి సమేతముగా పాల సముద్రమున శేషశయ్యపై పవలింతును. తిరిగి కార్తీక మాసమున శుద్ధ ద్వాదశి వరకు చాతుర్మాస్యమని పేరు. ఈ కాలంలో చేయు వ్రతములు నాకు మిక్కిలి ప్రీతికరము. ఈ వ్రతము చే చేయువారలకు సకల పాపములు నశించి నా సన్నిధికి వత్తురు. ఈ చతుర్మాస్యములందు వ్రతములు చేయని వారు నరకకూపమును బడుదురు. ఇతరుల చేత కూడా ఆచరింప చేయవలెను. దీని మహత్యమును తెలిసియుండియు వ్రతము చేయని వారికి బ్రహ్మహత్యాది పాపం పాప పాతకములు కలుగును. వ్రతము చేసిన వారికి జన్మ జర వ్యాధుల వలన కలుగు బాధలుండవు. దివికి నియమితము నియమితముగా ఆషాఢ శుద్ధ దశమి మొదలు శాకములను, శ్రవణ శుద్ధ దశమి మొదలు పప్పు దినుసులను విసర్జించవలెను. నా యందు భక్తి గల వారిని పరీక్షించుటకై నేనిట్లా నింతును. ఇప్పుడు నీ వసంగిన స్తోత్రమును త్రిసంధులయందు భక్తి శ్రద్ధలతో పఠించిన వారు నా సన్నిధికి నిశ్చయముగా వస్తురు అని మునులకు బోధించి శ్రీ మహాలక్ష్మితో కూడి పాల సముద్రంకేగి శేషపానుపు మీద పవలించెను. వశిష్ఠుడు జనక మహారాజుతో ఈ విధముగా విష్ణుమూర్తి జ్ఞానసిద్ధ మొదలగు మునులకు చాతుర్ చాతుర్ చాతుర్యస్య వ్రతం మహత్యమును ఉపదేశించెను. ఈ వ్రతమును అంగీరసు ధనలోభునకు తెలియజేసెను. నేను నీకు వివరించి తిని కాన ఈ వ్రతం ఆచరించుటకు స్త్రీ పురుష భేదములు లేదు. అన్ని జాతుల వారు శ్రీమన్నారాయణుని ఉపదేశం ప్రకారము ముని పొంగలవందరూ ఈ చాతుర్ చాతుర్య చాతుర్యాస్య వ్రతమును ఆచరించి వైకుంఠమునకు ఏగిరి. ఇట్లి స్కంద పురాణము పంతొమ్మిదవ రోజు పారాయణము సమాప్తము. స్వస్తి.